జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరమైనటువంటి ఈ సంవత్సర కాలంలో మూడో నెల మార్చి మాసము 1వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ పాల్గొన మాస కాలంలో, అంటే మనకు తెలుగువారి నెలల ప్రకారంగా పాల్గొన మాసం అంటాము, తర్వాత ఇంగ్లీష్ నెలల ప్రకారంగా మార్చి నెల మూడో మాసము. ఈ 2025 సంవత్సరంలో ఈ మూడో నెల కలిగిన వారిలో ధనుస్సు రాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషులకి ధనుస్సు రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఈ నెలవారిలో ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారి యొక్క స్థితిగతులు, పరిస్థితులు, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, వచ్చేటటువంటి దుఃఖము, పొందేటటువంటి ఆనందము, ఆర్థిక పరిస్థితి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, అలాగే కొన్ని ప్రశ్నలకి సమాధానాలు ఏమిటి, కొన్ని జాగ్రత్తలు, తగు సలహాలు, సూచనలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు అన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో ఉండే కొంత సమస్య అంటే, వీరికి ఈ సమయకాలం అంతా కూడా ఒక రెండు భాగాలు శుభప్రదమైనటువంటి అంశంగా ఉంటే, ఒక భాగం మాత్రం కాస్త సమస్యలు పడేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఈ రెండు భాగాలు శుభప్రదమయ్యేటటువంటిది, ఈ ఒక భాగం బాధించగలిగేటటువంటి సంఘటన ఏమిటి అనేది ఇందులో ముందుగా బాధించగలిగేటటువంటి అంశం ఏంది అనే దాని గురించి మనం పరిశోధనలో తీసుకున్నట్టయితే, వీరికి సకాలంలో ఆరోగ్య స్థితిగతి పరిస్థితులు అనుకూలించలేకపోవటము, ఏదైనా ఒక పని మీద చిన్న చిన్న కార్యక్రమం మీద కూడా ఎక్కువగా రిస్క్ తీసుకోవాల్సిన పరిస్థితి, ఒక పనిని సమయానికి పూర్తి చేయలేనటువంటి ప్రయత్నం, ఏదైనా ఒక పనికి సహాయం చేస్తాననుకున్న వారు దగ్గరికి వచ్చి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోవటము, ఈ టయానికి మనకు అనుకున్న పని అవుతుందనుకునే సమయం దగ్గరికి రాగానే ఏదో ఒక విధంగా అది వాయిదా పడటము, ఎవరో కొంతమంది తెలియని వ్యక్తులు, ముఖపరిచయం లేని వ్యక్తులతో కూడా గొడవలు, విభిన్న విభేదాలు ఇలాంటివి రావటము, నిద్రించాల్సిన సమయంలో మెలకువతో ఉండటము, తినాల్సిన సమయంలో ఉపవాసంగా ఉండటము, ప్రశాంతతగా ఉండాల్సిన సమయంలో దుఃఖించేటటువంటి ప్రయత్నాలు జరగటము, అంటే సమయం తప్పి నిద్ర, సమయం తప్పి భోజనము, తర్వాత మనిషి స్థితిగతుల పరిస్థితులు కూడా అనుకూలం లేనటువంటి ప్రయత్నాల్లో ఎదురయ్యేటటువంటి ప్రభావాలు అధికంగా ఉన్నాయి. దాని వలన మీకు ఈ సమయకాలంలో ఆరోగ్య పరిస్థితులు కొంత స్థితిగతులు కూడా మీకు అనుకూలత కన్నా ఇలాంటి సమస్యలు జరగడం అధికంగా ఉంది. కాబట్టి ఇటువంటి విషయాల మీద కాస్త మీరు ఫోకస్ ఎక్కువగా పెట్టాలి. కొన్ని లోపాలు మనలో ఉన్నప్పుడు, ఆ లోపాలు కలిగే సమస్యలు జరుగుతున్నప్పుడు వాటిని సవరణ చేసుకుంటే ఇంకాస్త మంచి మెరుగైన ఫలితాలను పొందొచ్చు. ఇది సమయానికి పనిని వాయిదా వేయటం కానీ, పక్క వారి మీద డిపెండ్ అవ్వటం కానీ, ఒకరిని నమ్మి ముందుకు వెళ్ళటం కానీ, ఏ సమయంలో చేయాల్సిన పని ఆ సమయంలో విరుద్ధంగా చేసే మార్గాలు కానీ పెట్టుకోవటం వదిలేసి కాస్త ఇటు దైవికంగాను మీ పని మీద మీరు కాస్త చిత్తశుద్ధి చూపిస్తూ ముందుకు వెళ్ళటము ఈ సమయకాలంలో మీరు చేయాల్సిన ముఖ్యమైనటువంటి అంశం. ఇక సుఖపడేటటువంటి ప్రయత్నము ఆరోగ్య స్థితిగతుల మధ్య మీకు కొంచెం తక్కువగా ఉంది. ఎందుకంటే ఆరోగ్య స్థితిగతులు కూడా మీకు సరిగ్గా లేవు కాబట్టి ఎప్పుడైతే మనిషికి ఆరోగ్య స్థితిగతులు కరెక్ట్గా ఉంటాయో దానివల్ల మనిషి యొక్క సుఖ సంతోషం కూడా కరెక్ట్గా ఉంటుంది. ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలతో వెంటాడినప్పుడు కూడా మనిషి మనసు ప్రశాంతంగా ఉండలేడు. అలాంటి సుఖపడేటటువంటి పరిస్థితి కూడా తక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్య స్థితిగతులను కూడా జాగ్రత్తగా కాపాడుకోవడం ఈ సమయకాలం చాలా ముఖ్యం. ఇక మీకు సంతోషించదగినటువంటి మిగతా రెండు భాగాలు, ఆ అంశాలు ఏ విధమైనటువంటివి అనే దాని గురించి మనం పరిశోధన చేసినట్టయితే, ఇంట్లో మీకు స్త్రీకి కానీ పురుషులు కానీ ఇరువురికి మీరు ఎవరి వల్ల అయితే బలహీనతమైనటువంటి సమస్య చేత బాధపడుతున్నా, ఇంట్లో భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకపోయినా, కుటుంబంలో గత కొంతకాలంగా ఆర్థిక పరిస్థితులు కుదురుగా లేక కొన్ని రుణాలు బాధలు పడుతూ ఆ రుణాల బాధల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియని పరిస్థితుల్లో కొంత మానసికమైనటువంటి ఆందోళన అనుభవిస్తూ ఎప్పుడెప్పుడు కొన్ని రుణాలు కట్టాలి, మనకి ఇవ్వాల్సిన వారు ఇస్తారు అనేటటువంటి ఈ ఆర్థిక పరిస్థితిని వేగవంతం చేసుకొని ఆర్థిక పరిస్థితిని ఒక లెవెల్లో పెట్టుకొని దాన్ని కుదురుపాటు చేసుకోవాలనుకున్న పరిస్థితుల్లో ముందుకు పోలేక బాధపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా పరిస్థితులు మాత్రము ఈ సమయకాలం మాత్రం మీకు ఒక మంచి ఫలితాలను చూపిస్తాయని చెప్పవచ్చు. అంటే మనము కొండ మీద ఉన్న కోతి రావాలి అంటే వచ్చే విధంగా కాదు. మీకున్నటువంటి స్థితిగతులు చాలా కాలంగా ఈ సమస్య వల్ల మనం నిద్రపోవట్లేదు, ఈ సమస్య మనల్ని వేధిస్తుంది అనుకుంటే ఆ సమస్య నుంచి బయటపడటం, ఈ రూపాయి రుణాన్ని కట్టేయడానికి ఎన్నో బాధలు పడుతున్నామంటే ఆ రుణ బాధల నుంచి బయటపడటం, మనకి ఇవ్వాల్సినటువంటి వారు 10 రూపాయలు 10 రూపాయలు చేతికి ఇవ్వకపోయినా కనీసం 8 రూపాయలనే చేతికి అందటం. అంటే ఉదాహరణకి ఇలాగా మీరు కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ఘట్టాల నుండి బయటపడటం, కొన్ని ముఖ్యమైన కీలక మలుపుల నుంచి దాని నుంచి బయటకు రావటము, కొంతవరకు ఈ సమస్య నుంచి బయటకు రాలేము అనుకునే మూలాల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో మీకు జరుగుతాయని మాత్రం తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి తెలియపరుస్తుంది.
కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆర్థిక పరిస్థితులు మీ యొక్క ఆలోచనతో పాటు కాస్త వాటి మీద మెరుగుపరుచుకోవాల్సిన ప్రయత్నాలు కూడా అధికంగా ఉంచుకోవటం మంచిది. అలాగే వ్యాపారం, ఉద్యోగం గురించి మనం పరిశీలించినట్లయితే వ్యాపారానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడటము, వ్యాపారంలో నూతన వ్యాపార రంగాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటము, డబ్బును కూడా మీ దగ్గర దాచుకున్న ధనాన్ని కూడా పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు ఈ సమయకాలంలో పెద్దగా చేయొద్దు. కాబట్టి ఉన్నదాంతో సంతృప్తి చేసుకోవటము, ఈ సమయకాలం అంతా కూడా కాస్త నిదానంగానే నిలకడ పడి చేసుకోవాలి తప్ప ఆవేశపడి తొందరపడి పరిగెత్తే ప్రయత్నాలు చేయకూడదు. వ్యాపారంలో కూడా అధిగమించినటువంటి స్నేహితులతో కానీ పార్ట్నర్స్తో కానీ వ్యాపార సంబంధించినటువంటి లావాదేవీలు కూడా వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. కాబట్టి వ్యాపార నిమిత్తంగా ఎవరైతే వారు బతుకు తెరువు సంబంధించిన కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారో ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో వారి బతుకు తెరువుని సాధించుకుంటూ ఏదో కుటుంబ పరిస్థితులను అనుకూలంగా చేసుకుంటూ వెళ్తుంటారు. అలాగే ఒక్కొక్కరికి తెలిసిన విద్య ఒక్కొక్కరికి వారికి అన్నం పెడుతూ ఉంటుంది. అలాంటి వ్యాపార ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో ఈ సమయకాలంలో చాలా వరకు మీకు కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. గతించిన సమయకాలంతో పోలిస్తే ఈ సమయకాలం కాస్త మంచిగానే గడిచిందనే విధంగానే ఉంటుంది. కాబట్టి నూతన పెట్టుబడులు మీ స్థితికి మించిన పెట్టుబడులు పెట్టడం మినహాయిస్తే అంతా బాగానే ఉంటుందనే దాని గురించి తెలియపరచవచ్చు. ఇక ఉద్యోగ రంగాల గురించి చూసినట్లయితే మాత్రము నూతన ఉద్యోగాలు, అన్ఎక్స్పెక్టెడ్గా శుభవార్తలు, కొన్ని వేరే దూరమైన బదిలీలు, ట్రాన్స్ఫర్లు జరిగేవి, ఉద్యోగాల కోసం మీరు శ్రమించే విధానము అన్ఎక్స్పెక్టెడ్గా రావటము, ఇలాంటి పరిస్థితులు కూడా మీకు తప్పకుండా ఎదురవుతాయి. అలాంటి పరిస్థితులు కూడా అనుకూలంగా మీకు మారేటటువంటి ప్రయత్నం. ఉద్యోగపరంగా అయితే చాలా కాలంగా ఏదైతే ఉద్యోగం రాక డిసప్పాయింట్ అయ్యి దాని గురించి ఆవేదన పడుతున్న వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం మాత్రము ఉద్యోగ పరిస్థితుల్లో మంచి శుభవార్తలు వింటారని తెలియపరచవచ్చు. ఇక నెక్స్ట్ పిల్లల గురించి, భార్యాభర్తల బంధం గురించి, కుటుంబ పరిస్థితుల గురించి మనం పరిశీలించినట్లయితే భార్యాభర్తల మధ్య కొన్ని బరువు బాధ్యతలను తెలుసుకునే విధానం, పిల్లల గురించి కూడా కాస్త క్రమశిక్షణలో వారు చదువు గురించి తల్లిదండ్రులకు ఒక మంచి వైఖరి ఆనందం కలిగించేటటువంటి ప్రయత్నము, అదే మాదిరిగా కుటుంబంలో శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళకు సంబంధించినటువంటి పనులలో కాస్త బిజీ బిజీగా తిరిగేవి, కొన్ని సంబంధాలు ముడిపడేవి, కొన్ని శుభ కార్యక్రమాలకు హాజరవటము, కొంతమంది శుభ ప్రయత్నాలకి బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళే ప్రయాణాలు జరగటము, అలాగే మీకు కాస్త సమాజంలోనూ కొంత గౌరవ మర్యాదలు కొద్దిగా అనుకూలంగా మారి, ఏదైతే కొన్ని సమస్యల వలన చాలా కాలంగా మనం మానసికంగా బలహీనంగా ఉన్నటువంటి శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, పిల్లల బాధ్యతలకు సంబంధించిన విషయాలు ఏదైతే కొంతకాలంగా దిగులుగా మానసికంగా ఉన్నారో ఆ మానసికమైనవి దిగులుతో బాధపడిన అంశాల నుంచి మాత్రం ఈ సమయకాలంలో మీకు తప్పకుండా బయటపడే మార్గాలు మాత్రం అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి మాత్రము ఆరోగ్య పరిస్థితుల నుంచి ఇందాక మీకు చెప్పినట్టుగా తగు జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల నుంచి తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. శత్రువులు కూడా మీకు అధికంగా ఈ సమయకాలంలో ఎదురవుతారు. మీ మీద నరదృష్టి, చెడు చేసే వ్యక్తులు, కొన్ని చెడు ప్రయత్నాలు కూడా చేయగలిగిన మనుషుల నుంచి కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. విదేశ ప్రయాణాలు కూడా మంచి ఫలితాలను కూడా మీకు అనుకూలిస్తుంది. అలాగే ఈ మాసం 14వ తారీఖు పౌర్ణమి వరకు కొన్ని మంచి మంచి పనులు మీకు అనుకూలంగా మారటం. తర్వాత ఇదే నెలలో 29వ తారీఖు అమావాస్య, అంటే 20 నుంచి 29వ తారీఖు ఈ రోజుల్లో మాత్రము మొదట చెప్పిన మీకు ఏదైతే ఒక భాగం కొన్ని సమస్యలు ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పానో అవి కొంచెం ఎదురవ్వటం జరుగుతుంది. కాబట్టి సమయం బాగోలేని సమయాలలోనే కాస్త భగవంతుడి మీద చిత్తశుద్ధి ఉంచటము, కొన్ని దైవ కార్యక్రమాలు, దైవారాధన చేయటం చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలుండి ఎంతో కాలంగా కొన్ని సమస్యల గురించి బాధపడుతున్నా అందులో నుంచి బయటపడకపోతే తప్పకుండా మీరు సంప్రదించినట్టుగైతే కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా అపాయింట్మెంట్ తీసుకున్నట్టుగైతే తప్పకుండా మీ సమస్యకి శాశ్వత పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.